సాయి ప్రసాద్ సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడినటువంటి దాని మీద స్పందిద్దామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత మూడు రోజుల కింద కూడా మన ప్రియతమ నాయకుడు డాక్టర్ పార్థసారథి గారు కూడా జిల్లా గురించి మరియు ఇక్కడ జిల్లా ఏర్పాటు గురించి కూడా స్పష్టంగా మాట్లాడుతూ గత పాలకులు చేసినటువంటి వాళ్ళ యొక్క అసమర్థత, టాలెంట్తనాన్ని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇకపోతే ఈరోజు చెప్పినటువంటి విషయంలో ఆయన జిల్లా గురించి పదే పదే చెబుతూ మీరు తీసుకోరండి, మీరు తీసుకోరండి, తర్వాత ప్రజలు ఇప్పుడు మాత్రమే అది సెంటిమెంట్ ఉంది, ఇంతకుముందు లేదన్నట్టుగా మాట్లాడారు. ఆయన యొక్క వివరణ, ఆయన యొక్క విజ్ఞత కోసం, అంటే ఆయన యొక్క మర్చిపోయినాడేమో చెప్పడం కోసం నేను ఒకసారి విషయం గుర్తు చేస్తున్నా. అయ్యా, గతంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువకులు జిల్లా సాధన కోసం ధర్నాలు చేస్తుంటే సాక్షాత్తు మీ యొక్క మినిస్టర్ అంటే గుమ్మనూరు జయరాం గారు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ విషయం మర్చిపోయినట్లున్నారు. సంఘీభావం తెలిపి ఆయన కూడా ఆయన యొక్క అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఆయన పరామర్శ ఆయన మాట్లాడారు. కానీ వెంటనే మీరు అప్పుడు ఉన్నటువంటి వారు మీరు ఏం చేశారు? మీకు ఈ మినిస్టర్ గారు మీరు మా యొక్క అసెంబ్లీలో వచ్చి మీరు ఎందుకు ఇటువంటి మాట్లాడుతున్నప్పుడు ఖండించడం జరిగింది. ఇది ఒకసారి గుర్తు చేసుకోని అని చెప్పి నేను తెలియజేసుకుంటా. అంటే మీరు జిల్లాకి అనుకూలమా కాదనే విషయం కూడా తెలిసిపోతుంది. ఇదొకటి. రెండవది, ఈ రోజు అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను కాదు, ఇది ఎప్పటి నుంచో ఆదోని జిల్లా వెనకబడింది. మీరు ఒకవేళ నేతృత్వం వహిస్తే రావడానికి మేధావులు, పెద్దలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు ఎప్పుడు దీని గురించి పట్టించుకోలేదు. ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నారు, అందరూ అడుగుతున్నారు, సెంటిమెంట్ ఉంది కాబట్టి నేను వెనకబడిపోతే నాకు మార్కులు తక్కువ వస్తాయేమో, రేపు జిల్లా ఏర్పడిపోతే నన్ను దోషులుగా చూస్తారనే ఉద్దేశంతో వస్తున్నారు. కానీ ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా అయితేనే అభివృద్ధి చెందాలనే ఉద్దేశం మీకు ఎక్కడ కూడా మీ మాటల్లో కనపడలేదు. దాని తర్వాత మీరు అంటున్నారు ఈ యొక్క జిల్లా సాధన కోసం మేము కూడా రేపు సోమవారం నిరాహార దీక్ష కూర్చుంటాం. సంతోషం, నిరాహార దీక్ష కూర్చోండి. కానీ ఎప్పుడు కూర్చుంటున్నారు? మొన్న ధర్నాలు మీరు ఎంత మాత్రం పార్టిసిపేట్, బంధులు ఎంత మాత్రం పార్టిసిపేట్ అయినారో ప్రజలందరికీ తెలుసు. తర్వాత ఇంతవరకు మీ కార్యకర్తలు ఎంతమంది ఆడ వచ్చి పార్టీ పార్టిసిపేట్ అవుతున్నారో ప్రజలకు తెలుసు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అసెంబ్లీలో నుంచి ఎంత మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి పార్టిసిపేట్ అవుతుందో కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు రేపు నిరాహార దీక్షలు అందరు కూర్చుంటున్నారు, దాన్ని మేము స్వాగతిస్తాం. ఇకపోతే వ్యక్తిగతంగా మా ఎమ్మెల్యేల మీద విమర్శ చేశారు. పద్దెనిమిది నెలలు మాత్రం మీరు వచ్చినారు, ఏం చేశారని అడుగుతా ఉన్నారు. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని. పదహైదేండ్లు పరిపాలించారు ఆదోన్ని, ఒకటి కాదు రెండు కాదు సంవత్సరాలు, పదహైదు సంవత్సరాల పాటు మీరు ఆదోన్ని అసెంబ్లీగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒకసారి చెప్పండి, మీరు చేసినటువంటి పనులు చెప్పాల్సింది కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. పదహైదు సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా పనిచేసి దాంట్లో వన్ బై థర్డ్ కాదు, ఒక పద్దెనిమిది నెలలు పరిపాలించడం మా ఎమ్మెల్యే మీద మీరు ప్రశ్నించడం ఎంతవరకు భావ్యమని అంటా ఉన్నా. పద్దెనిమిది నెలలు ఆయన సిస్టమ్ తెలుసుకోవడానికి, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అర్థం చేసుకోవడం సమయం పడతా ఉంది. అంత సమయంలోనే మీరు ఈ సమయ ఈ సందర్భం కాదు, ఇంకో మీటింగ్లో ఏమేమి కార్యక్రమాలు, ఎంత ఎన్ని కోట్లతో మేము రోడ్లు వేస్తా ఉన్నాం, ఇక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయి, ఎన్ని హాస్టల్స్ తీసుకువచ్చాం, ఇవన్నీ కూడా మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇకపోతే రెండవది, మీరు మరీ మరీ ఒక మాట అంటున్నారు, ఇక్కడ పుట్టినారా ఇక్కడ ఉన్నారని చెప్పి. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎవరు ఇక్కడ పుట్టినారు, ఎవరు ఇక్కడ పరిపాలిస్తా ఉన్నారు? అసలు ఈ యొక్క ఏది నోటికొస్తే అది మాట్లాడడం మొదలెట్టి ఆయన వ్యక్తిగత దూషణ చేయడం రాజకీయంగా మంచిది కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇకపోతే అభివృద్ధి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సాయి రెడ్డి సాయి రెడ్డి గారు మేము సూటిగా చెప్తా ఉన్నాం, విమర్శ కోసం విమర్శ చేయొద్దండి, అవసరమైతే ఛాలెంజ్ చేస్తాం. ఈ యొక్క అభివృద్ధి పథ అభివృద్ధి గురించి మాట్లాడడానికి ఏ విధ ఏ ఏ వేదికన్నా లైవ్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు మా ఎమ్మెల్యే గారు తన యొక్క సమయాన్ని వెచ్చించి ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటూ శాసనసభలో అత్యధికంగా మాట్లాడుతూ ప్రతి సమస్యని సంబంధిత మంత్రికి వినతి పత్రం ఇస్తూ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ యొక్క హిస్టరీ తీయండి, మీ యొక్క కార్యక్రమంలో ఎంతమంది మీరు మినిస్టర్తో పోయి మాట్లాడు ఏమేమి తీసుకొచ్చారు ఆదోని చెప్పండి ఒకసారి. మా పద్దెనిమిది నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగిందంటే ఇంకా పదహైదు సంవత్సరాలు అంటే ఇంకెట్లా అభివృద్ధి జరుగుతుందో మీరు ఆలోచన చేయండి. ఈరోజు మాట్లాడడం కోసం ఏదో మాట్లాడకుండా ఇంకొక విషయం మీరు చెప్తారు మాటి మాటికి పీపీ పీపీపీ అనే విధానం. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా మీకు, అసలు పీపీ అంటే పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మీరేమంటున్నారు, డైరెక్ట్గా ప్రైవేట్కి ఇచ్చారు, ప్రైవేట్కి ఇచ్చారు. ఆ యొక్క కొటేషన్లో ఉంది పబ్లిక్ ప్రైవేట్ అని. మళ్ళీ ప్రైవేట్కి ఎట్లా ఇస్తారు? పబ్ ఈ యొక్క పబ్లిక్తో పాటు దీన్ని కూడా మనం ముందుకు తీసుకోబోతున్నాం. ప్రభుత్వం కూడా దీంట్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్ ఉంటుంది, ప్రైవేట్ ఒకటే కాదు. ఈరోజు కనీసం దగ్గర దగ్గర అనేక కాలేజీలు మంజూరు అయ్యాయి. మంజూరు అయిన తర్వాత మీ యొక్క సీఎం గారే మంజూరు చేశారు, ఫండ్స్ గా రిలీజ్ చేశారు. మనం మీరు ఈ యొక్క ఐదేళ్ల కాలం దాన్ని ఎందుకు పూర్తి చేయలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కడపలో పూర్తి అయిందా లేదా? కడపలో పూర్తి అయింది, ఆదోనిలో ఎందుకు పూర్తి కాలేదు? దానికి బీజేపీ బాధ్యులా, దాని ప్రతిపక్ష వాళ్ళు బాధ్యులా? మీరు సమయ దాన్ని యొక్క కమిషన్ల కోసం దాన్ని పెండింగ్లో పెట్టి చివరిగా దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి బాధ్యులు ఎవరు? అసలు ఈ యొక్క కాలేజీ పూర్తి కాకపోవడానికి కారణం మీరే.
ఎందుకు? దానికి సంబంధించిన నిధులు తేకపోవడం. తర్వాత మరొక మాట ఏమంటున్నారు, ఇవి కేంద్రానికి సంబంధించిన నిధులు కాదంటారు. అయ్యా, మెడికల్ సంబంధించింది హాస్పిటల్స్ అన్నీ కూడా కేంద్రం యొక్క ఆధీనంలోనే నడుస్తాయి. వాట రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా కానీ అంతెందుకు, ఇప్పుడు ఉన్నటువంటి అనేక పాఠశాలలకి మా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పటి నుంచి కూడా సర్వశిక్ష అభియాన్ కింద అనేక నిధులు మంజూరు చేసి ఎక్స్ట్రా రూమ్స్ కానీ, తర్వాత ల్యాబొరేటరీలు కానీ, ఆట వస్తువులు కొనుక్కోవడానికి ఇస్తా ఉన్నారు. ఈరోజు మీరు ఏ పాఠశాల చూసినా, ఒకప్పుడు పాఠశాల చూస్తే మరుగుదొడ్లు ఉండేవి కాదు. ఎప్పుడైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సర్వశిక్ష అభియాన్ అనే పేరుతో ప్రతి ఒక్క పాఠశాలకి అనేక లక్షల కోట్ల నిధులు ఇచ్చినటువంటి ఘనత మాది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన ఈరోజు ప్రజలకు కూడా మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే కళా కాలేజీలందరూ ఇస్తా ఉన్నారు. మీకు పూర్తి చేయని కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి సిస్టమ్ చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు అయితే ఆలోచన చేసి ఒక విధానాన్ని తీసుకొచ్చారు, ఎట్లా పూర్తి చేస్తే ఈ యొక్క సిస్టమ్ ముందుకు పోతుంది అని చెప్పి. మీరు దాన్ని అర్థం చేసుకుని మేము పూర్తి చేసి చూపిస్తాం, అదేవిధంగా రన్నింగ్ లో తీసుకొస్తాం. కాకపోతే అప్పుడు మీరు మాట్లాడండి, మేము మాట్లాడతాం. మాకు అవకాశం ఉంది కదా ఇంకా మూడున్నర సంవత్సరాలు పనిచేయడానికి. ఇంకా ఏమీ పూర్తి కాకుండా దాని మీద కోటి సంతకాల సేకరణ అంటారు. కోటి సంతకాల సేకరణ అది ఒక భ్రమ. అది నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నా, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆదోనిలో కూడా మీరు అనేక సంతకాలు సేకరించారు. మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ సంతకాలు బహిరంగ తీసుకోండి. ఎక్కడో లోపల పోయి ఇంట్లో పోయి కూర్చొని సంతకాలు చేయడం కాదు. ప్రజలు ఎవరు మీకు ఎన్నుకున్నారో లేదో ఇక్కడ తెలిసిపోతుంది. మరొకసారి మీకు చెప్తున్నా, ఈ యొక్క పీపీపీ విధానంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఇంతవరకు ఐదు వందల కోట్ల రూపాయల యొక్క ప్రాజెక్ట్ ఇది. మన దగ్గర కంప్లీట్ పోవడానికి మీరే బాధ్యులు. అది కూడా మా మీద నెట్టే ప్రయత్నం చేస్తే ఎట్లా? ప్రభుత్వం ఒక పాలసీ తీసుకువచ్చింది. పాలసీ తీసుకువచ్చిన తర్వాత దాన్ని అమలు చేయడానికి సమయం పడుతుంది. ఖచ్చితంగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా వైద్య కళాశాల నిర్మాణం అవుతుంది. ప్రభుత్వం అనుకున్న విధంగా ప్రజలకి వైద్య సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక చివరిగా ఒకే ఒక విషయం, ఇక్కడ ప్రైవేట్ కా ఈ యొక్క కాలేజ్ నిర్మాణం అయితే డాక్టర్స్ అందరు కూడా ప్రైవేట్ వాళ్ళు అయిపోతారంటారు. మీరు మరొకసారి మీకు క్లారిటీ ఇస్తున్నా, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ నర్సులు అందరినీ కూడా ప్రభుత్వమే నియమిస్తుంది, ప్రభుత్వమే శాలరీలు ఇస్తుంది. మెయిన్ మేనేజ్మెంట్ మాత్రం ఏ మాత్రం కార్పొరేట్ స్థాయికి తగ్గకుండా ఈ యొక్క కాలేజ్ యొక్క మెడికల్ కాలేజ్ యొక్క మెయింటెనెన్స్ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇక ముఖ్యంగా ఒకే ఒక విషయం, అయ్యా సాయి సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక డాక్టరు ఈ యొక్క ఆదోని అసెంబ్లీకి ఎమ్మెల్యేగా వచ్చారు. తన యొక్క విలువైన సమయాన్ని కేటాయించి అనేక అభివృద్ధి కార్యక్రమం ముందు తీసుకోబోతున్నారు. చేతనైతే మీరు సాయం ఆయన ఆయన సహకరించడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడా ఆయన వ్యతిరేకించేటట్టు ప్రయత్నం చేసినట్లయితే మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు తిరస్కరిస్తారని తెలియజేసుకుంటూ, మొన్ననే కోటి సంతకాలప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం ఒక ఒక విషయం చెప్పారు. మేము అధికారంలోకి వస్తే మేము అధికారంలోకి వస్తే ఎవరైతే సంబంధిత కాంట్రాక్టర్లు పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరినీ జైల్లో వేస్తాననే మాట అన్నాడు. ఎందుకు ఈ విషయం చెప్పినాడు ఒకసారి అర్థం చేసుకుంటూ చేసుకోవాలి. మీరు ఎట్లా జైలుకు పోతారు, అక్కడ కూడా వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవడానికే? మీరు ఉన్నప్పుడు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమం ఎంత అభివృద్ధి చేశారు ప్రజలు చూసిన తర్వాతనే మిమ్మల్ని వాష్అవుట్ చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఇదే విధంగా జరిగితే నేను చెప్తున్నా, స్థానిక ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని ఏ విధంగా ఓడించారో రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మీకు అదే గతి పడుతుంది. ముఖ్యంగా ఆదోన్లో మిమ్మల్ని పూర్తిగా తుడిచిపెట్టుకునేటట్టుగా స్థానిక ఎన్నికలు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.